ఉమ్మడి కడప జిల్లా ఒంటిమిట్ట మండల వైస్ ఎంపీపీ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ రెబల్ అయిన రాచగుడిపల్లి ఎంపీటీసీ నల్లగొండు లక్ష్మీదేవి వైస్ ఎంపీపీగా ఎన్నికయ్యారు. చివరి నిమిషంలో వైసీపీకి చెందిన పెన్నపేరూరు ఎంపీటీసీ ఊటుకూరు నారాయణ రెడ్డి తన నామినేషన్ను ఉపసంహరించుకోవడంతో లక్ష్మీదేవి ఎన్నిక సులువైంది. దీంతో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.
తెలుగు ఎన్నికలు ధృవీకరిస్తాము, తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తాము. అందరితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఇస్తా గ్యారంటీ ఇస్తా. 10 నిమిషాలు తయారు చేస్తాం. ఒక 5 నిమిషాలు వాళ్ళు మొత్తం ఇచ్చేస్తాము, డిక్లరేషన్ ఇచ్చేస్తాము. ఆ తర్వాత కలిసి కూడా ప్రమాణ స్వీకారం చేస్తాము. ఆ తర్వాత వాళ్ళ ఇష్టం. నల్లగొండ లక్ష్మీదేవి అను నేను ఒంటిమిట్ట మండల ప్రజా పరిషత్ 1వ ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నల్లగొండ లక్ష్మీదేవి అని నేను ఒంటిమిట్ట మండల ప్రజా పరిషత్ 1వ ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని భగవంతు పేరిట సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మేడా నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, మేడాబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.